Hi guys, Mahesh yo. Friends, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మనకు APPSC నుంచి చాలా మంచి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ప్రజెంట్ మనకు 9:23 అయితే అవుతుంది. సో ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ చూస్తే ఏపీపీఎస్సీలో మనకు ఇక్కడ చూడండి, గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఫైనల్ కీ అయితే రిలీజ్ అయినట్లుగా అప్డేట్ అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఫైనల్ కీ సంబంధించి కూడా ఇక్కడ మనకు చూడండి, ఫైనల్ కీ అని చెప్పి ఇక్కడ మనకు ఆ పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 అని ఉంది కదా. సో వీటిని మనం చూడాలనుకుంటే జస్ట్ ఇక్కడ క్లిక్ అనేది చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఆ పీడిఎఫ్లో ఆ క్వశ్చన్ పేపర్ దాని తాలూకా ఫైనల్ కీ కూడా ఉండటం జరుగుతుంది. ఓకేనా? సో రివైజ్డ్ కీని చూడాలనుకుంటే చూడొచ్చు, ఇనిషియల్ కీ కూడా ఉంది. సో ఈ విధంగా తర్వాత మనం చూస్తే ఇక్కడ చూడండి, ఫిషరీస్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ పోస్ట్ ఉంది కదా. సో దాని తాలూకా మెయిన్స్ ఫైనల్ కీ కూడా మనకు అందుబాటులోకి రావడం జరిగింది. ఇది ఈరోజే వచ్చేయండి చూడండి. ఓకే, సో దీనికి సంబంధించి ఫైనల్ కీ కూడా మీరు చూసేందుకు అవకాశం ఉంది. ఓకే, అండ్ తర్వాత మనం చూస్తే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 4కి సంబంధించి అప్డేట్ అన్నమాట. ఓకే, సో గ్రేడ్ 4కి సంబంధించి మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఫైనల్ కీ కూడా వీటికి సంబంధించి కూడా రావడం జరిగిందనమాట. ఓకేనా? సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. Okay, thank you.